Yashmi, Sri Satya, Satya, మీ ఇద్దరికి ఏం అర్హత ఉందని తనుజ గారి గురించి స్విమ్మింగ్ పూల్లో మాట్లాడుకుంటారు, లైవ్లో మీరు దొబ్బేయండి డాష్ అని అంటారు. Yashmi గారు పెగ్గేసుకుని కూర్చున్నారా లైవ్లో? అంటే మీరు ఎక్కడ మాట్లాడుతున్నాం అనే సంస్కారం లేకుండా పోయిందా? పర్సనల్ కాల్లో ఉన్నారా, లైవ్లో ఉన్నారా మీరు? మీరే మాట్లాడారు కదా చెవుల ముందు ముద్ద ముద్దు మాటలు చెప్పి ముద్ద మందారం చెవులో పెట్టకండి అని. మీరు అప్పుడు స్టైల్గానే అన్నారు ఇలానే, ముద్దు ముద్దు బాటిల్ చెప్పి మందార పూలు పెట్టకండి ఫ్రెండ్స్ అని. పక్కన ఆమె చికెన్ చికెన్ అని తినే ఆమె కూడా ఏడవాలి రా అని అనేది. లైవ్లో ఏం మాట్లాడింది శ్రీజిత గారు? అమ్మాయి అంటే ఏడ్చుకుంటా ముద్దుకు ముద్దుకు మాట్లాడకుండా ఉంటుంది. నిజమే అది. మీలాగా సంస్కారం లేకుండా ఎవరు మాట్లాడరు. తనుజ గారి గురించి మాట్లాడడానికి మీకు ఏం అర్హత ఉంది? చల్ దొబ్బేండి అన్నదానికన్నా ఇది బెటరే. ఆమె గెలిస్తే మీకు ఎందుకు డబ్బులు? ఓహో, మీ ఫ్రెండు గీతు గారనా? అయ్యో, నేను మిస్ అయ్యా అక్కడ లాజిక్ ఏంటో తెలుసా? గీతు మీ ఫ్రెండ్ అని మర్చిపోయా నేను. ఆమె అంతే కదా, కళ్యాణ్ గెలవాలని ఏమి ఆడని కళ్యాణ్ గెలవాలని నేను అనట్లేదు. కళ్యాణ్ పెట్టేంతకు పెట్టాడు. బాగా హైప్ లేపింది ఇద్దరు రివ్యూవర్స్, ఒకళ్ళు గీతు గారు, ఇంకొకళ్ళు ఆదిరెడ్డి గారు. నాకు చాలా ఇష్టం ఆదిరెడ్డి గారు. బట్ తను లేపేంతవరకు లేపారు, ఓకే. గీతు గారు సీజన్ స్టార్ట్ అయిన నుంచి ఎండే దాకా అదే దాంట్లో ఉంది కదా నాయన. ఈ నలుగురు ఆ అమ్మాయిలు నలుగురికి తనుజ మీద ఎందుకు పడేడుస్తుందా మీరు అని నేను నిజంగా మాట్లాడుతున్నా. శ్రీజ రాగానే తనుజ మీద అటాక్ చేసింది. దాని తర్వాత బిగ్ బాస్ అటాక్ ప్రోమోలు అసలు ఇక ఆమె మీద ఈ వదలని ప్రోమోలు ఎంత అసలు ఎలా చేశారంటే జనాలు ఏంట్రా ఈ పిల్ల అనేలాగా ప్రోమోలు వదిలేరు. అక్కడ తన ఓటింగ్ కొంచెం దెబ్బతినేది. అయినా సరే మంచి హైప్లో ఉండే సెంటిమెంట్ బాగా తగిలింది. ఓకే, పద్ధతిగా మంచిగా డ్రెస్సింగ్ సెన్స్ బాగుంటాయి కదా తనుజ గారిది, అందుకని అందరు లైక్ చేస్తారు. మీలాగా చిన్న చిన్న బట్టలు వేసుకుని మీలాగా మేము డ్రెస్సుకు తగ్గట్టు న్యాయం చేద్దామని మీలాగా అలా లేదు. పద్ధతిగా ఉంటుంది, పద్ధతిగా మాట్లాడుతుంది. అమ్మాయి అనక అలక ఏడుపు అన్నీ కామనే. బట్ మీరు అమ్మాయిలు కాదు కదా. అరే మనకేం తెలుసు, ఒక పెగ్గేసుకుంటే ఆరింటికి చక్కగా కూర్చుంటాం మనం. బేసిక్గా Yashmi గారు ఒక పెగ్గేసుకుని కూర్చున్నారు అనుకుంటా లైవ్లో, అందుకని అమ్మాట అని అన్నది, దే అని అన్నది. మిమ్మల్ని ఆంటీ అమ్మ మీ అమ్మగారు నాన్నగారు బాగానే పెంచారండి, కానీ మీరు పెరగలేదండి సంస్కారంగా. ఓ పెగ్గేస్తే మనకు మనమే మర్చిపోతుంది, దాంట్లో తప్పేముంది అన్నట్టు తనుజ గారి మీద వదిలిర్రు. తనుజ విన్నర్ అయితే మీకు జెలస్, జెలస్ రానులు జెలస్ గురించి మాట్లాడుతున్నారంట. బిగ్ బాస్లో బాగా వైరల్ అయిన డైలాగ్ అది. ముగ్గురు జెలస్ రాణులు ఒక దేవత గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లాజిక్ అదే బయట.
అరే మన లైవ్లో ఉన్నాం రా, కాల్లో కాదు అంటే ఆమె తెలీదా? పోయిందా? మీకన్నా, మీ ముగ్గురు కన్నా తనుజ గారు టాలెంటే. బుర్ర పెట్టి ఆడుతుంది, మీలాగా కాదు. మీకు బుర్ర లేదు, ఒకరు తిండిపోతూ ఒకరు తాగుడు, సరిపోతారు ముగ్గురు. మీరు నా మీద కాపీరైట్ స్ట్రైక్లు చేసుకోలేరు, ఎందుకంటే నేను మీ ఇమేజ్ వాడతాను కాబట్టి. ఓకే, ముగ్గురు మీరు మీ సంస్కారాన్ని మార్చుకోండి. దాని తర్వాత వచ్చి తనుజ గారి గురించి మాట్లాడండి. సిగ్గులేనా తనుజ అని అనుకుంటూ ఊపుకుంటూ పోయారు అనుకో, నిజంగా లేదు మీరు చల్ దొబేయండి అంటారు. మేము కూడా అదే అంటాం. ఒక మనిషి రెస్పెక్ట్ ఉన్నంత వరకే రెస్పెక్ట్గా మాట్లాడతాం మేము. ఓకే, ఒక అమ్మాయి ఎలా ఉంటుంది టెలివిజన్లో అది చూపించాలంటే, ఆమె చెయ్యాలంటే అన్నీ బాగా చెయ్యొచ్చు. తనకు నచ్చినట్టు జనాలు మెచ్చేలాగా డ్రెస్ వేసుకోవచ్చు, అలా ఏం లేదే. 8 సీజన్లో ఇప్పుడు గత 9 సీజన్లో, 8 సీజన్లలో 9వ సీజన్లో ఒక్క అమ్మాయి నీట్గా పద్ధతిగా డ్రెస్ కానీ అంత చక్కగా ఉండే అమ్మాయి తనుజ గారు. ఆ విషయం మీ మొహాలకు తెలియదు కదా, కాబట్టి అలా మాట్లాడతారు. ఓకే, Yashmi గారు మీరు ఒక పెగ్గేసుకోండి, మీరు ఒక కేజీ చికెన్ తెప్పించుకొని వండుకొని తినండి. ఓకే, అప్పుడు మీ బుర్ర కొంచెం మెదడు షార్ప్గా పనిచేస్తుంది. ఓకే, అప్పుడు తనుజ గారి మీద ఏడవద్దు. ఇప్పుడు విన్నర్ అయినా ఓకే, రన్నర్ అయినా మస్తు ఉంటుంది. మీరు రన్నరు కాదు, విన్నర్ కాదు, మీ మొహాలకి ఏది కాదనమాట. ఓకే, గుడ్ గుడ్, ఇదనమాట చెప్పాలనుకుంది నేను.